ఎంత ముద్దుగా అబద్ధమాడిండు చెల్లె, నమ్మిచ్చిండు, ఊరిచ్చిండు, డబ్బల ఓట్లు పడగానే గద్దెనెక్కంగానే గుండెల మీద దన్నిండు. మరి ఆయనకు బుద్ధి చెప్పాలనా వద్దా? ఇప్పుడు నాలుగు నెలల చెల్లె, ఇరవై ఐదు వందలు ఇంటూ నాలుగు నెలలంటే ఈ తెలంగాణలోని ప్రతి అక్కకు చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ పదివేల రూపాయలు బాకీ పడ్డట్ట పడినట్ట? ఎవడన్నా ఈ అత్నూరల మీ ఊళ్ళలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నాడు అనుకో, బిడ్డ పదివేలు ఆడ పెట్టినా తర్వాత ఓటు అడుగురా అని చెప్పాలి. అంతేనా కాదా? ఈడ కొంతమంది లీడర్లు పోయి కాంగ్రెస్ లో కలిసిండ్రు. ఎందుకు కలిసిండ్రా నాయన? పదివేలు ఎగబెట్టినందుక. మీరు మంచిగుంటే అయిపోయినా మా అక్క చెల్లెలకు వాడు పదివేలు ఎగబెట్టే ఉరుకురికి పోయి కాంగ్రెస్ లో కలుతుర్రు ఒకడొక్కడు. ఎందుకు? వాళ్ళ ఇసుక దందాలు నడవాలని, వాళ్ళ బిల్లులు రావాలని, మట్టి అమ్ముకోవాలని, భూములు భూములు అమ్ముకున్నవి కాపాడుకోవాలని, బియ్యం అమ్ముకున్న కేసుల నుంచి బయటపడాలని దొంగలు కొంతమంది పోయి కాంగ్రెస్ లో కలిసిండ్రు. ఇంకా దొంగలు చెప్తే నమ్ముదామా? ఏం ఉద్ధరించిండని ఉరుకురికి పోయి కాంగ్రెస్ లో కలుతుర్రు? ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినందుకు కలిసిండ్రా? అందుకే నేను మా అక్క చెల్లెలకు చెప్తున్నా, ఇరవై ఐదు వందలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కి అయింది చెల్లె, పడనోళ్ళంతా కారుకు కేసీఆర్కి అయింది. అంతేనా? ఇంకో మాట అన్నాడు, తులం బంగారం ఇత్తా, తులం బంగారం ఇత్తా. కేసీఆర్ ఉండగా ఆడవిళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండా లేదా చెల్లె? బిడ్డ కాన్పుకు పోతే దవాఖాన్ల సంగారెడ్ల కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని తెచ్చి ఊళ్ళో దించిండా లేదా? ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది, ఆ లక్ష రూపాయల చెక్కు బంద్ అయిపోయింది. ఇవి ఇంకా ఉల్టా ఏం చెప్పుడు, తులం బంగారం ఇత్తా. అదేందో ఏమో ఈ కాంగ్రెస్.